నర్వా మండల పరిధిలోని సీపూరు, కల్వాల్ గ్రామాల మధ్యలో ఉన్న బ్రిడ్జిపై వర్షపు నీరు పెద్ద మొత్తంలో ప్రవహిస్తుండటంతో రాకపోకలకు అంతరాయం కలుగుతుందని, స్కూల్ కి వెళ్లడానికి పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎమర్జెన్సీ ఏమైనా హాస్పిటల్ వివిధ సమస్యలు వచ్చినా ఈ దారి గుండా పోవడం చాలా ఇబ్బందికరంగా ఉందని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎవరైనా ఒక డబల్ నైన్ న్యూస్ ఈరోజు వచ్చేసి కల్వాల సీపురం మధ్యలో విపరీతంగా వాగు వా- పారుతుంది. ఆ యొక్క సమస్య చెప్పడానికి గ్రామస్తులు వచ్చారు. వాళ్ళతో వివరాలు ఏందో అడిగి తెలుసుకుందాం. వర్షం నీళ్ళు ఇక్కడ
సార్, మా విలేజ్ వచ్చేసి శ్రీపూరు, నర్వ మండల్, నారాయణపేట డిస్టిక్. అయితే ప్రధానంగా మాకు సమస్య ఏంటంటే, గత మేము అంటే నేను పుట్టినప్పటి నుంచి చూస్తున్న సందర్భంలో ఇప్పటి వరకు అంటే చిన్న చితకా వర్షాలు పడినా సరే ఇక్కడ వెనక కనిపిస్తున్నటువంటి ఈ బ్రిడ్జి పైన తీవ్రంగా చిన్న వర్షాలు పడినా సరే వరదలు బీభత్సంగా రావడం ద్వారా మాకు చాలా రాకపోకలకు ఇబ్బంది అవుతూ ఉన్నది.
గట్టిగా.
అది ఏ విధంగానంటే ఇప్పుడు డెలివరీ పే పేషెంట్లు ఉన్న సమయంలో కానీ, ఇంకోటి మనకు ఇక్కడనే హై స్కూల్ ఉన్నది. మళ్ళీ మా మేము ప్రధానంగా వెళ్ళేది మా గ్రామానికి అన్ని విధాలుగా సౌకర్యంగా ఉండేది మక్తాలకు వెళ్ళేది, మాకు నిత్యావసర స సరుకులకు వెళ్ళేది. మాకు ఇట్లాంటి సందర్భంలో వెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది. మరి ప్రభుత్వం దీనిపైన కొంత చర్యలు తీసుకొని దీనికి సంబంధించి ఆల్రెడీ దీనిపైన బిల్స్ కూడా శాంక్షన్ చేసిరంట. మరి దీన్ని యుద్ధ ప్రాతిపదికన పని మొదలు పెడితే మాకు బాగుంటుందని మేము కోరుతూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ కల్వల్ గ్రామం నుంచి మాకు మండలంగా మండలం ఇక్కడ నర్వ ఉన్నది. అక్కడికి వెళ్ళాలన్నా సరే ప్రతి రాకపోకలు ఇక్కడి నుంచే కొనసాగుతూ ఉంటాయి. కాబట్టి దీన్ని ఇమ్మీడియట్గా ప్రభుత్వం దీన్ని చర్యలు తీసుకొని దీనికి సంబంధించిన అధికారులు కానీ యుద్ధ ప్రాతిపదికన మొదలుపెట్టి పనిచేయాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
ఇంకా.
నారాయణపేట జిల్లా. మాకు ఇప్పుడు వచ్చినటువంటి ఈ నీళ్లు వర్షం పడితే వచ్చే నీళ్ళు కాదు. మా దగ్గర ఏం వర్షం పడలేదు. అయితే పులిమామిడి, జక్లేరు, మంతనగోడు, రాయికోడు ఈ ప్రాంతంలో పడ్డ వర్షము, దాంతోపాటు మాకు ఆల్రెడీ ఇక్కడ రిజర్వాయర్ ఉంది కాబట్టి ఆ రిజర్వాయర్ నుంచి చెరువులు ఆల్రెడీ నిండి ఉంటాయి. నిండి ఉన్న తర్వాత ఏమవుతుందంటే ఆ నీళ్లు ఈ నీళ్లు మొత్తం కలిసి మాకు ఫ్లడ్గా వస్తుంది. ఈ నీళ్ళు రావడం వల్ల ఏమవుతుందంటే మాకు రాకపోకలు అనేది అసలు ఆగిపోతాయి. మేము ఎక్కడ పోవాలన్నా, సరుకులు తెచ్చుకోవాలన్నా, మేము సిటీలకు పక్కల మక్తలు, మాకు సిటీ కాబట్టి మక్తలు పోవాలన్నా ఈ వెహికల్స్ పోవడానికి అవకాశం లేదు. కనీసం మనుషులు కూడా తడలేని పరిస్థితి. ఇటు కల్వాల నుంచి పోవాలన్నా వయా లేదు. లేదనుకుంటే ఇటు రాయకోట నుంచి పోదామన్నా కూడా రాయకోట కూడా బ్రిడ్జ్ ఇదే పరిస్థితి ఉంది. మేము ఇటువంటి వర్షాలు వచ్చినప్పుడు, ఈ నీళ్ళు వచ్చినప్పుడు బయట అంటే ఎలాంటి అవసరాలు ఉన్న పోనీకి వీల్లేదు. అలాగే ఎవరికైనా ఒకవేళ సుస్థ అయినా కానీ, ఆరోగ్యాలు బాగాలేకపోయినా కానీ, సీరియస్ ఉన్నా కానీ, లేదా ఎవరైనా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి మేము ఎన్నోసార్లు తీసుకుపోయినాం. గత ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం, ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినాం, ప్రస్తుతము మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం.
ఆ బస్సును కొంచెం ఆగమన్నాడు అక్కనే మళ్ళీ
మంత్రి గారు కూడా చాలాసార్లు మేము మా గ్రామ ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేసినాం, దయచేసి మాకు ఈ రోడ్డు, ఈ బ్రిడ్జ్ నిర్మించాలి.
చాలా ఇది వీడియో చాలా.
ఈ తాతా తాత్కాలికంగా ఏమవుతుందంటే నీళ్ళు చిన్నగా వస్తే మాత్రం పోతుంది, ఎక్కువ నీళ్ళు వచ్చిన తర్వాత మాత్రం ఈ బ్రిడ్జి దాదాపు మా ఊరోళ్ళు బయటికి పోవాలంటే ఒక వారం రోజులు బయట అంటే బయటకు పోనీకి అవకాశం లేదు. కాబట్టి అధికారులు స్పందించాలి. మాకు మంత్రి గారు ఇప్పుడు ఉన్నారు కాబట్టి అతను కూడా ఆయన కూడా స్పందించి మాకు తొందరగా ఈ బ్రిడ్జి అంటే నిర్మాణం జరగాలి. మాకు ఏమవుతుందంటే ఆల్రెడీ మాకు మెసేజ్ పెట్టారు, మా ఈ బ్రిడ్జికి సంబంధించి ఆరు కోట్ల నలభై లక్షల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ వచ్చిందని మాకు మాకు చెప్ప చెప్పున్నారు, మంత్రి గారు కూడా చెప్పారు. అయితే దీని నిర్మాణం జరగలేదు. నిర్మాణం జరిగినప్పుడే ఇక్కడ ఉన్న ప్రజలకు ఏమైందంటే ఇది అవుతుంది పని అనేది ఒకటి ప్రజలకు కలుగుతుంది. మామూలుగా మనకు శాంక్షన్ వచ్చింది అని అంటే శాంక్షన్ వచ్చిందే కానీ నిర్మాణం జరగలేదు. ఇది జరిగితే ఏమవుతుందంటే నిర్మాణం జరిగితే మనకి ఈ బ్రిడ్జ్ కానీ ఒకవేళ శా నిర్మాణం జరిగితే ఈ బ్రిడ్జ్ అయిన తర్వాత మాత్రం మా ఊరికి శాశ్వతంగా ఎలాంటి సమస్యలు లేకుండా ఎంత వర్షం వచ్చినా ఇబ్బంది లేదు. కాబట్టి దయచేసి ప్రభుత్వం కానీ అధికారులు కానీ కలెక్టర్ గారు స్పందించి తొందరగా ఈ బ్రిడ్జి నిర్మించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.